నా కలలో కనిపించిన అమ్మాయికి పెళ్ళయి ఉండటమా? అది నేనే ఆమెకు భర్తనయ్యి ఉండటమా? అలా జరగడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
వీలుంది నాయనా. మధుబాబు, నిన్ను వెంటనే ఉద్యోగంలో తీసేయడానికి చాలా వీలుంది.
సారీ అండి,
ఆఫీసులో నిద్రపోవడం ఉద్యోగస్తుల జన్మ హక్కు. నిజమే, నిద్రపో కాదన్ను. కానీ ఆ కలవరింతలు ఏమిటాయా? పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్.
ఇంకా కలవరించరండి, నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది.
సరే సరే, హాయిగా కూర్చుని పని చేసుకో. అవును, అతనేడి నీ ప్రాణమిత్రుడు, మినీ బకాసురుడు, ఆ సద్గుణరావు. బజ్జీలు తింటున్నావా బుజ్జి?
ఏ నీకు కూడా కావాలా?
ఇది ఆఫీస్ టైం. ఈ టైంలో ఫైళ్లు చూడాలి కానీ బజ్జీలు తినకూడదు. అబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని అందరినీ మీ సీట్లలో కూర్చోబెట్టేసరికి నా తల ప్రాణం తోకొస్తుందయా. పరా బాబురారు, నిన్న మీకు పంపిన రిజిస్టర్ బుక్ ఏది? ఇతనేడి?
వచ్చానండి.
ఏమయ్యా, ఇప్పుడు టైం ఎంత అయిందయ్యా? ఇప్పుడు ఆఫీస్ రావడం?
మా ఆవిడ ఊరెళ్ళిందండి, వంట చేసి తినొచ్చేసరికి ఆలస్యమైంది.
ఆ మహా చేసేవాయా గొప్ప వంట. అదేదో ఘనకార్యం చేసేట్టు చెప్తున్నావు. ఏం మేమందరం ఇళ్లలో వంటలు చేసుకోవడం లేదా? సరైన టైంకి ఆఫీస్ రా. కూర్చో.
సాయంత్రం సినిమాకి వెళ్దాం.
నువ్వే నా మాట విను, చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా తినేద్దాం.
నో, సినిమాకే. బాబీ
కాదు, భోజనమే చైనీస్ రెస్టారెంట్.
రాసేద్దామా?
వేద్దాం. అదిగే చెల్లెలేదే.
నీ దగ్గర ఎప్పుడు నుంచి వచ్చింది కనుక.
హెడ్ వస్తే పుట్టారాయి.
హెడ్డేరా
అయితే పుట్టారా? కూర్చో.
Laila, Laila.
లైలానా?
No Laila, mat sad. Take order. 2 chicken noodles soft.
My fancy.
ఏమిటి మొహాలు బాగులేవంటాడా?
చాలా మంచివాడు, అలా ఎందుకు చేస్తాడు? 2 chicken noodles soft.
No English, only Chinese.
Hindi?
No Hindi.
Telugu?
No Telugu.
ఓరిడు గోల పడ పద.
ఉండరా. Send somebody who knows English.
All Chinese, cook Chinese, waiter Chinese, manager Chinese, watchman Chinese.
బాబా, ఎంత కోఆపరేషన్ ఉందిరా మీలో. ఇప్పుడు ఎలా చెప్పాలరా వీడికి? Chicken
Cock chicken now.
Mutton
Mutton now, only Chinese.
నీ చైనీస్ గోల మనం అడిగిన వాడి దగ్గర లేకపోతే వాడి దగ్గర ఏమన్నా కనుక్కో.
మే ఇద్దరం తినటానికి లోపల ఏమున్నాయి?
Becca, becca, becca. Meow, meow. Bhow, bhow, bhow. Becca, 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 becca. Shanghai special first class.
కప్పలు, పిల్లలు, కుక్కలు, నక్కలు తప్ప ఏమి లేవుట్రా వీడి దగ్గర.
ఇంకొకసారి చైనీస్ రెస్టారెంట్కి తీసుకొచ్చావంటే చంపుతాను. పద.
చైనీస్ ఫుడ్ ఏమిటి రుచి చూద్దాం, మళ్ళీ ఛాన్స్ దొరకదు.
నా వల్ల కాదు, నేను సినిమాకి వెళ్తున్నాను. నీకంతగా తినాలంటే ఒక్కడవే కూర్చుని బెక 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 మియావ్ మియావ్ బౌ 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 అన్ని తెచ్చిపెట్టవయ్యా. తప్పగా.
Hello my darling, मैं तुम्हारा बिना नहीं रख सकता. चलो चलो चलो, यहीं से दूर कहीं चलते हैं, इस दुनिया को सारे बंधनों को तोड़कर. बॉबी, मैं तुम्हारा साथ जिंदगी भर निभाऊंगा. चलो बॉबी, चलो मेरे साथ అంటూ రిషి కపూర్ ఎంత బాగా యాక్ట్ చేశాడో తెలుసా? ఓ his fantastic. హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో రా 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 और चाबी को जा रा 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 तेरे नैनों के फूल भलैया में బాబీ సోజా. వెళ్దాం పదా.
అబ్బా, ఆ బాబీ సినిమా ఎన్నిసార్లు చూస్తావే?
ఇప్పటికి 40 సార్లు చూశాను, ఇంకో 60 సార్లు చూసి 100 పూర్తి చేద్దామని. నువ్వు వస్తావా రావా?
అంటే ఇవాళ నాకు నాటకం రిహార్సల్ ఉంది.
వింటున్నాను వింటున్నాను. ఏమిటి నాటకం అంటున్నావు?
అబ్బే ఏం లేదు మేడం, ఇందాక రేడియోలో వచ్చిన నాటకం గురించి చెప్తున్నాను అంతే కదా.
అంతే అంతే.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా లైట్ ఆఫ్ చేసి పడుకోండి. ఏ అమ్మాయి ఎక్కడికలగా లోపల పద.
ఓసారి డ్రామా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పేసి నేను హాల్ దగ్గరికి వచ్చేస్తాను. ఈ లోపు నువ్వు నాకు టికెట్ తీసుకుని ఉంటావా?
నీకిదో నాటకాలు పిచ్చి వస్తున్నాను. నిజంగా వస్తావా, హ్యాండ్ ఇస్తావా?
పిక్చర్ స్టార్ట్ అయ్యేదాకా చూడు, నేను రాకపోతే టికెట్ ఎవరికైనా ఇచ్చే.
బాబు చూడ్డానికి పెట్టి పుట్టాలే.
సరే, గేట్ దగ్గర వాడు ఉంటుంది కదా, ఎలా వెళ్తాం?
గేటా? హెల్ విత్ the gate, రహదారి ఉంది కదా. Come on, let's go to.
ఏంటి సార్ గేట్ దూకారేంటి? టికెట్ ఉందా?
ఇదిగా ఎవరితో మాట్లాడుతున్నావు కాస్త చూసుకుని మాట్లాడు. ఏమిటయ్యా నా ముఖం చూస్తే కమెడియన్లా కనిపిస్తున్నానా? ఇప్పుడు నేను హీరోనయ్యా బాబు, తెలుసా నీకు?
హీరోనా? ఏ సినిమాలో?
ఆ మాట అడగొద్దు, అది సినిమా పేరు, వెళ్ళి పని చూసుకో. మేనేజర్ ఉన్నాడా? ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు?
మా ఫ్రెండ్ కోసం.
ఫ్రెండ్ ఫ్రెండ్ సినిమా మొదలు పెట్టేసినట్టున్నారు. బహుశా మీరు ఎదురు చూసే ఫ్రెండ్ ఇక రారేమో. మీకు అభ్యంతరం లేకపోతే నన్ను కూడా మీ ఫ్రెండే అనుకోవచ్చు. ఆ ఇంగ్లీషు భాషలో ఉన్న అందం చూసారా? ఫ్రెండ్ ఆడైనా మగైనా ఒకటే మాట. అదే మన భాషలో స్నేహితుడు స్నేహితురాళ్ళు, రెండు రెండు మాటలు. నేను మిమ్మల్ని టికెట్ అడిగేది ఊరికినే కాదు సుమండి, డబ్బులు ఇచ్చేస్తాను.
ఇంకా తను రాదనుకుంటాను, తీసుకోండి.
Thank you. డబ్బు
ఇక్కడ బాగుండదు, హాల్లో తీసుకుంటారు.
ఓకే, పదండి పదండి, మొదటి పాట అయిపోతుంది.
తీసుకోండి.
ఎందుకు?
అందుకు. సారీ చెప్పమంటే చెప్పేస్తాను.
వానొస్తుంది, గొడుగు తెచ్చుండాల్సింది.
చిన్నవానగా పర్వాలేదులేండి. గొడుగన్నారు కదా, ఆగండి, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి.
ఏమిటి?
హలో చూడండి, మీరు ఇటు అటు చూడకూడదు, నా మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఓకే?
ఓకే.
ఒక గొడుగు కింద ఐదుగురు తడవకుండా ఎలా వెళ్ళగలరు?
ఒక గొడుగు కింద ఐదుగురా?
యా.
అది చాలా పెద్ద గొడుగే ఉంటుంది.
కాదు, మామూలు గొడుగే.
ఏమో బాబు, నా వల్ల కాదు.
వల్ల కాదని ఊరుకోకండి. జవాబు మీకు తడితే నా ఆఫీస్ ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఫోన్ చేయండి. I think you will win over and I wish it also.
Thank you.
రా అమ్మా రౌడీ రాణి రా. ఇవాళ నువ్వు ఆరో దాన్ని. మగపిల్లల్ని మించిపోతున్నారు కదమ్మా మహాతల్లులు. ఈ దారిని మీరు రహదారిని పిలుస్తారట కదా, ఇవాళ తెలిసింది నాకు. ఇహలాభం లేదు. రేపే ఈ గోళ్ళు జైలు గోళ్ళ కట్టించి కరెంటు పెట్టిస్తాను, అప్పుడు మీ తిక్క కుదురుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏమైందని?
మా పెద్దమ్మకి సీరియస్ గా ఉందని ఫోన్ వచ్చింది మేడం. హాస్పిటల్కి వెళ్ళాను, గేటు వేసిందని ఇటొచ్చాను. ఆవిడ సరిగ్గా మీలాగే ఇంత అందంగా ఉంటారు మేడం. మిమ్మల్ని చూస్తుంటే ఆవిడే గుర్తొస్తుంది నాకు.
ఏడవకమ్మా, ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం ఎలా ఉంది?
కొంచెం బెటర్ గానే ఉంది.
ఏడవకమ్మా, లే. అయ్యో పిచ్చి తల్లి, వెళ్లే ముందు నాకు చెప్తే కారిచి పంపేదాన్ని కదమ్మా. వెళ్ళు, నీ రూమ్లోకి వెళ్ళు.
Thank you madam.